డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను కానీ లేదా కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు. Hi friends, my name is ytm reddy. మీరు చూస్తున్నారు ytm Reddy farming channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి 4వ తారీఖు 1వ నెల 2026, 4th జనవరి 2026. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు అంటే మెంబర్స్ అందరూ నేను చెప్పట్లాగా ఒక రిక్వెస్ట్, అదే మీ అందరికీ తెలుసు. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి వీడియోలు అనేవి వస్తూనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మనం ఫస్ట్ కోడిని వదిలే దిక్కు గురించి చూసుకుందాం. కోడిని వదిలే దిక్కు విషయానికి వస్తే ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా. అలా వచ్చిన కోడికి కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత నక్షత్రాల విషయానికి వస్తే ఈరోజు 2 నక్షత్రాలు జరుగుతాయి. ఒకటి వచ్చేసి పునర్వాస నక్షత్రం. ఈ నక్షత్రం యొక్క టైమింగ్ వచ్చేసి ఉదయం నుంచి సాయంత్రం 5:30 వరకు కూడా ఈ పునర్వాస నక్షత్రం అనేది జరుగుతుందన్నమాట. ఇక ఈ నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ కాకి అనేది కోడి మీద గెలుస్తుంది, కోడి అనేది శుద్ధ కాకి మీద గెలుస్తుంది, పచ్చ కాకి అనేది పింగళ మీద గెలుస్తుంది, నెమలి అనేది డాగ మీద గెలుస్తుంది, పిచ్చికోయిన గౌడ అనేది నల్ల బోర ఎర్ర బోర కోడిల మీద విజయం అనేది సాధిస్తుంది. ఇక పునర్వాస తర్వాత పుష్యమి నక్షత్రం స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే సాయంత్రం 5:34 తరువాత ఇక ఈరోజు మిగిలిన సాయంత్రం ప్లస్ నైట్ మొత్తం కూడా పుష్యమి నక్షత్రం జరుగుతుంది. నైట్ పందెం ఎవరు ఆడుకోవాలన్నా పుష్యమి నక్షత్రం ప్రకారమే ఆడుకోవాలా. ఇక ఈ పుష్యమి నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూస్తే ఇక్కడ కాకి అనేది కోడి మీద పింగళి మీద గెలుస్తుంది, పచ్చ కాకి అనేది నల్ల కాకి మీద గెలుస్తుంది, పింగళి అనేది నెమలి మీద డాగ మీద గెలుస్తుంది, కోడి అనేది నెమలి మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది పుష్యమి నక్షత్రం. ఈ ఇన్ఫర్మేషన్ కేవలం ఎవరైతే నక్షత్రం ప్రకారం దెబ్బలాట పెట్టుకోవాలో వాళ్ళ కోసమే. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఇంకొక చిన్న చిన్న విషయం, చాలా ఇంపార్టెంట్ విషయం, అదే పాడ్యమి. ఈరోజు మొత్తము కూడా పాడ్యమి జరుగుతుంది. ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం కొత్తేక పాతేక కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందే. పాడ్యం కాబట్టి పాడ్యం రోజు మీ అందరికీ తెలుసు, కొత్త కోళ్ళు లేదంటే నిండీక గల కోళ్ళు మన కలర్ అప్డేట్తో పాటు మ్యాచింగ్ చేసుకుని కొత్త గలవి పెట్టుకుంటే మ్యాక్సిమం గెలిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పాతీక పెలుసీక గల కోళ్ళు ఈరోజు మొత్తం ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇక దాని తర్వాత చాలా చాలా ఇంపార్టెంట్ విషయం, Sankranti colour update. Sankranti colour update గురించి మీ అందరికీ ఆల్రెడీ రోజు చెప్తున్నాను వీడియోలలో, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. సంక్రాంతి కలర్ అప్డేట్ అనేది 13వ తారీఖు, 14వ తారీఖు, 15వ తారీఖు, 16వ తారీఖు జనవరి 2026 కలర్ అప్డేట్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో రాదు. ఎందుకంటే అది పర్సనల్గా ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళ వరకే పెడుతున్నాను.
4 రోజులకు వచ్చేసి 500 ఛార్జీ. ఏంటంటే దాని యొక్క స్పెషల్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ వచ్చేసి నక్షత్రములో గెలిచే రంగుల ఫోటోలు, నక్షత్రంలో ఓడిపోయే రంగుల ఫోటోలు, దాంతోపాటు జాములు, దాంతోపాటు జాముల్లో గెలిచే రంగుల యొక్క ఫోటోలు, ఓడిపోయే రంగుల యొక్క ఫోటోలు చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. వాటితో పాటు గెలిచే రంగుల యొక్క కుసి ఎలా ఉండాలి, బొంగ ఎలా ఉండాలి, కోడి చూపు ఉండొచ్చా లేదా, కోడి చూపు పనిచేస్తుందా, కాకి చూపు పనిచేస్తుందా అనే ప్రతి ఒక్క చిన్న చిన్న విషయం కూడా ఈ మన స్పెషల్ సంక్రాంతి కలర్ అప్డేట్లో వివరించి మీ అందరికీ అందించడానికైతే నేను ట్రై చేస్తున్నాను. కనుక ఎవరైతే సంక్రాంతి కలర్ అప్డేట్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీ మన నెంబర్లు మీకు వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఫోన్పే నెంబర్లు, గూగుల్ పే నెంబర్లు, ఫస్ట్ సెకండ్ నెంబర్లు మన పర్సనల్ నెంబర్లు, వాటికి కనుక ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెట్టిన వెంటనే మీ అందరికీ కూడా నేను వీడియోలు అనేవి షేర్ చేస్తాను. మీకు పర్సనల్గా యూట్యూబ్లో పెట్టకుండా వాట్సాప్లో వరకే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇది గమనించి ఎవరికైతే కావాలో కంపల్సరీ వాళ్ళు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టి మన అప్డేట్ అనేది తీసుకోండి. ఇంకొక స్పెషల్ ఏంటంటే కలర్ అప్డేట్తో పాటుగా మీ దగ్గర ఉన్న కోళ్ళను మన వాట్సాప్కి పంపించండి. మీకు రంగులు అర్థం కాకపోయినా, లేదంటే ఏ టైంలో వేసుకోవాలి, ఏంటి, దేని మీద వేసుకోవాలి అనే ప్రతి ఒక్క చిన్న విషయం కూడా నేను వాట్సాప్లో మీ అందరికీ వివరిస్తాను. కంపల్సరీ మన పేమెంట్ చేసి వీడియో తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఆల్రెడీ వాళ్ళు అడుగుతున్నారు, నేను పెడతానే ఉన్నాను, నేను చెప్తూనే ఉన్నాను. మీ దగ్గర కోళ్ళు ఉంటే మీకు అర్థం కాకపోతే మన వాట్సాప్ నెంబర్కి కంపల్సరీ సెండ్ చేయండి, నేను క్లారిఫై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి జాముల విషయంలోకి వెళ్తే ఈరోజు అందరూ ఫొటోస్తో సహా అంటున్నారు. ఫొటోస్తో పెడుతుంటే ఏంటంటే స్ట్రైక్ అనేవి పడుతుంది అనమాట. దానివల్లే ఫోటోలతో సహా పెట్టలేకపోతున్నాను. కనుక మీకు ఏమన్నా కలర్ ఐడెంటిఫికేషన్లో డౌట్లు ఉంటే మన ఛానల్ నెంబరు రెగ్యులర్గా డైలీ ఏదో ఒక వీడియోలో వస్తూనే ఉంటుంది. ఈ వీడియోలో కూడా స్టార్టింగ్లో ఉంది. కంపల్సరీ మన ఛానల్ నెంబర్కి ఒక వీడియో తీసి పెట్టండి, లేదంటే నాకు ఫోన్ చేయండి. నేను ఎట్టి పరిస్థితులు మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అంతే తప్ప కలర్ ఐడెంటిఫికేషన్లో మాత్రం ఎలాంటి మిస్టేక్ అనేది చెయ్యొద్దు. కలర్ ఐడెంటిఫికేషన్ మిస్టేక్ చేసామా ఓడిపోతాం, డౌటే ఉండదు అందులో. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక్కడ టాపిక్లోకి వెళ్తే ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి 8 వరకు. ఉదయం 6 గంటల నుంచి 8:20 మధ్య కాలం ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న ఇక్కడ కుసి నలుపు పచ్చకాకి డేగలు, బొంగ కుసి కంపల్సరీ నలుపు ఉండాలా, ఎక్కడ తెలుపీక అనేది ఉండకూడదు. అలాంటి పచ్చకాకి డేగలు అనేవి ఈ టైమ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. బొంగ కుసి మాత్రం తెలుపు అనేది ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో బాగా బొంగ నలుపు కుసి తెలుపు ఉండాలా, కుసి నలుపు ఉండాలా. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు చెప్పి ఇక వీటికి కూడా బొంగ కుసి నలుపు అనేది ఉండాలి, అక్కడ తెలుపు ఉండకూడదు. తెలుపు లేని ఎరుపుకు మించిన కాకిడేగలు, గట్టి కాకులు, అలాగే గట్టి కాకి డేగలు, పచ్చకాకులు, పసిమిగల కాకులు, కాకి చూపు గల సేతువాలు, శుద్ధ డేగలు, కోడి చూపు ఉండకూడదు డేగలకి ఎక్కడ, నల్లబొట్ల సేతువాలు, కాకి పింగళాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా ఓన్లీ చూపులకి మాత్రం గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాం ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కనే ఆ ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టాలి. చూడండి ఇక్కడ ఓడిపోయేటప్పటికి నెమలి మైలాలు, కోడి మైలాలు, తెల్ల మైలాలు, తెల్ల నెమళ్ళు, ఎర్ర మైలాలు, తెల్ల కక్కెరలు, కోడి డేగలు, కోడి రసంగులు ఇలాంటివి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 8:30 నుంచి 10:40 వరకు. 8:30 నుంచి 10:40 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న చెప్పి కుసి, ఎరుపు కుసి ఉండాలి, మసరు కుసి లేదంటే ఎరుపు కుసి అంటాం కదా, అలాంటి కుసి ఉన్నటువంటి నెమలి పింగళాలు లేదంటే గౌన్ నెమళ్ళు, ఎరుపు కుసి లేదా మసరు కుసి ఉన్నటువంటి ఎర్ర నెమలి పింగళాలు లేదంటే గౌడ్ నెమళ్ళు అనేవి ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన రంగులు అన్నమాట. ఇక వాటి తర్వాత ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచినప్పటికీ కోడి చూపు లేని నెమలి పింగళాలు, ఎక్కడ కోడి చూపు ఉండకూడదు, బొంగ తెలుపు కుసి తెలుపు అస్సలు ఉండకూడదు. ఈ టైమింగ్స్లో మనం దెబ్బలాడి పెట్టుకోవాలంటే ఏటికి కూడా నెమలి పింగళాలు, ఎర్ర పొలాలు, డేగ పింగళాలు, చింత పిచ్చుకవన్నే గౌన్ నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర నెమలి పింగళాలు, ఎర్ర అబ్బరాసులు, అలాగే డేగ పింగళాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం అంటే పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటి పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి కాకులు, నల్ల మైలాలు, నల్ల కాకులు, బూడిద రంగు మైలాలు, కోడి మైలాలు, బాగా కోడి చూపు ఎర్ర మైలాలు, బాగా కోడి చూపు రసంగులు, గట్టి కాకులు, పచ్చ కాకులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కాకి చూపు బాగా బొంగ తెలుపు కుసి తెలుపు ఉన్నటువంటి కాకుల్ని అసలు ఈ టైమ్స్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు, కంపల్సరీ ఓడిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 11 గంటల నుంచి 1:10 వరకు. 11 గంటల నుంచి 1:10 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పటికీ ఇక్కడ బాగా బొంగ తెలుపు కుసి తెలుపు ఉండాలి. బొంగ కుసి అన్నటువంటిది ఎట్టి పరిస్థితుల్లో తెలుపు ఉండాలా. అలా తెలుపు గల ఎర్ర మైలాలు లేదంటే ఎర్ర రసంగులు, ఎర్ర మైలాలు, ఎర్ర రసంగులు అనేవి కంపల్సరీ ఈ టైమ్స్లో గెలిచే అవకాశం ఉంటుంది. వాటికి అక్కడ గౌడు పీక ఉండకూడదు, ఎదర గౌడు చింతపిక్కలు లేదంటే గౌడు అంటారు కదా, అసలు అలాంటిది ఉండకూడదు. అలాంటిది లేని ఎర్ర మైలాలను కానీ ఎర్ర రసంగులను కానీ బాగా బొంగ తెలుపు కుసి తెలుపు ఉన్నటువంటి వాటిని ముసుగు పెట్టుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక వాటి తర్వాత చూపులకి ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచారు. ఇక్కడ బొంగ తెలుపు మిరప పండు డేగలు, కోడి డేగలు, కోడి రసంగులు, వీటన్నిటికీ కూడా బొంగ కుసి తెలుపు ఎట్టి పరిస్థితి తెలుపు ఉండాలి. అలాగే కోడి మైలాలు, కోడి ఎర్ర కక్కెరలు, ఎర్ర నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, కోడి నెమళ్ళు, ఎర్ర డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలా. చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ నలుపు బొంగ కుసి నలుపు ఉన్నటువంటి 9 వన్నె కాకులు, అంటే ఇక్కడ బాగా పసిమగల కాకులు కానీ 9 వన్నె కాకులకు కానీ బాగా నలుపు బొంగ కుసి నలుపు ఉంటే కంపల్సరీ ఓడిపోతాయి. వాటితో పాటు 9 వన్నె కాకులు వీటికి కూడా బొంగ కుసి నలుపు ఉన్నటువంటి ఓడిపోతాయి. బాగా పసిమగల కాకులు, కాకి చూపు గల సేతువాలు, నల్లబొట్ల సేతువాలు, అలాగే కాకి పింగళాలు, పచ్చకాకి డేగలు, నల్లకట్టు అబ్బరాసులు, అలాగే పాల సేతువాలు. సేతువాలన్నీ కూడా ఈ టైమ్స్లో ఏ రకమైన సేతువ అయినా సరే, నల్లబొట్ల సేతువా కానీ, కళ్ళు కాళ్ళు నలుపున్న సేతువాలు కానీ, ప్యూర్ సేతువాలు కానీ, పాల సేతువాలు కానీ, ఈ టైమ్స్లో మ్యాక్సిమం సేతువాలు అనేవి ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం 1:30 నుంచి 3:40 వరకు. 1:30 నుంచి 3:40 మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు వచ్చేటప్పటికి కాకి నెమ్మల్లో బాగా నున్నబార ఉండాలా, గౌడు పీక అసలు ఉండకూడదు. దాంతోపాటు చిట్టి రెక్కల్లో కానీ తోకలో కానీ ఒకే తెలుపు ఉండాలా. అలాంటి నున్నబోర కాకి నెమళ్ళు అనేవి ఈ టైమ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం మనం అలాంటి వాటిని మాత్రమే మనం ఇక్కడ దెబ్బలాట పెట్టుకోవాలా, ముసుగు పెట్టుకోవాలా. ఇక వాటి తర్వాత చూపులకి, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగుకి 9 వన్నె కాకులు, గట్టి కాకులు, తోకలు ఒకే తెలుపు ఉన్నటువంటి కాకి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, కోడి కాకి నెమళ్ళు, పశ్చిమగల కాకులు, నల్లకట్టు అబ్రాసులు, నెమలి అబ్రాసులు, అలాగే కోడి కాకులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇక్కడ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక ఓడిపోయే రంగుల యొక్క విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఓడిపోయే రంగులు వచ్చేటప్పటికి ఇక్కడ చింతపిక్కల డేగలు, శుద్ధ డేగలు, డేగ పింగళాలు, ఎర్ర పూరాలు, ఎర్రబొట్ల సేతువాలు, కోడి పింగళాలు, పసిమగల్ల సేతువాలు, ఎర్ర డేగలు, మిరపపుండు డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. అన్ని రకాల డేగలు, డేగ పింగళాలు, పోలాలు, కక్కెరలు, ఎర్ర కక్కెరలు, గాజు కక్కెరలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి రంగులన్నింటినీ కూడా ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక నెక్స్ట్ టైం వచ్చేసి సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు. సాయంత్రం 4 గంటల నుంచి 6:30 వరకు ఈ టైమ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు ఇక్కడ కోడి ఎర్ర మైలాలు, బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు ఉండాలా, ఎదర గౌడు ప్యాక్ ఉండాలా. అలాంటి కోడి ఎర్ర మైలాలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉంటుంది. కోడి పింగళాలు లేదంటే కోడి ఎర్ర మైలాలు, ఎదర గౌడ్ అనేది కంపల్సరీ ఉండాలా, బొంగ తెలుపు కుసి తెలుపు ఎట్టి పరిస్థితుల్లో ఉండాలా. అలాంటి వాటిని మాత్రమే మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలా. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచినప్పటికి ఇక్కడ కోడి మైలాలు, బాగా బొంగ తెలుపు కుసి తెలుపు అన్నిటికీ ఉండాలి. ఇక్కడ చూపులు గెలిసేటికైనా సరే బొంగ తెలుపు కుసి తెలుపు ఉండాలా. కోడి మైలాలు, కోడి పింగళాలు, గేరువాలు, బాగా కోడి చూపు గల ఎర్ర కక్కెరలు, అలాగే నల్లబొట్ల సేతువాలు, బాగా కోడి చూపు గల మిరపపండు డేగలు, బాగా కోడి చూపు గల రసంగులు, బాగా కోడి చూపు గల డేగలు, పాలాబ్రాసులు. ఈ రంగులకన్నిటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో వీపు మీద పసిమ అనేది ఉండకూడదు, బొంగ తెలుపు కుసి తెలుపు ఉండాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రంగులన్నింటినీ కూడా మనం పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటి పక్కన ఓడిపోయే రంగు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టాలి. చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ నెమలి డేగలు, నల్లకట్టు అబ్బరాసులు, ఎర్ర అబ్బరాసులు, ఎర్ర నెమళ్ళు, ఎక్కడ కోడి చూపు లేని శుద్ధ డేగలు, కాకి డేగ పర్లాలు, కాకి నెమళ్ళు, అలాగే పచ్చకాకి డేగలు, పచ్చకాకి నెమళ్ళు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్. ఇక పగల గురించి అయిపోయింది కాబట్టి నైట్ టైమింగ్స్కి వెళ్తే ఇక్కడ నైటు 6:30 నుంచి 8:30 వరకు, 6 గంటల 30 నిమిషాల నుంచి 8 గంటల 30 నిమిషాల మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిస్తారు. ఇక్కడ బాగా పసిం గల కాకి డేగలు, బాగా పసిం ఉండాలా, ఎక్కడ కోడి చూపు ఉండకూడదు. అలాంటి పసిం గల కాకి డేగలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగులు, మనం ముసుగు పెట్టుకోవాల్సిన రంగులు అన్నమాట ఈ టైమింగ్స్లో. ఇక వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి ఎరుపుకు మించిన కాకిడేగలు, గట్టి కాకిడేగలు, పచ్చకాకులు, నల్లకట్ట అబరాసులు, పచ్చకాకి డేగలు, గట్టి కాకులు, శుద్ధ డేగలు, కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, నలుపు గల సేతువాలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులు గెలుస్తాయి. ఇక్కడ ఓడిపోయే రంగుల యొక్క విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఓడిపోయే రంగులకి శుద్ధ నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, తెల్ల కక్కెర్లు, కోడి తెల్ల మైలాలు, కోడి నెమళ్ళు, కోడి నెమల కక్కెర్లు, కోడి రసంగులు, కోడి డేగలు, మిరపపండు డేగలు, అలాగే కోడి ఎర్ర మైలాలు. ఇక్కడ బాగా బొంగ తెలుపు కుసి తెలుపు ఉన్నటువంటి నెమలను అసలు ఉపయోగించొద్దు. బొంగ తెలుపు కుసి తెలుపు ఉన్న అసలు ఏ కోడిని కూడా ఈ టైమ్స్లో మీరు పెట్టొద్దు, ఎందుకంటే ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 8:30 నుంచి 10:40 వరకు. 8:30 నుంచి 10:40 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు ఇక్కడ ఎర్ర కక్కెరలు. ఎర్ర కక్కెరలకి తెలుపు లేకుండా ఉంటాయి చూసారా. ఎర్ర కక్కెరలకు గాజు కక్కెరలకు కొన్నిటికి బొంగ తెలుపు కుసి తెలుపు ఉండకూడదు. అలాంటి బొంగ తెలుపు కుసి తెలుపు లేని ఎర్ర కక్కెరలను కానీ గాజు కక్కెరలను కానీ ఇక్కడ మనం ముసుగు ఉపయోగించుకోవచ్చు. కంపల్సరీ కోడి చూపు లేని వాటిని మాత్రమే పెట్టాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి ఎర్ర పసిం గల నెమల పింగళాలు, ఎర్ర పొలాలు, డేగ పింగళాలు, చింతపిక్కల డేగలు, గౌడ్ నెమళ్ళు, నెమల పింగళాలు, శుద్ధ డేగలు, ఎర్ర నెమళ్ళు, నెమల డేగలు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులకు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాం ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ ఓడిపోయే రంగులు మాత్రం పెట్టాలి. చూడండి ఇక్కడ ఓడిపోయేటప్పటికి గట్టి కాకులు, పసిమి గల కాకులు, కోడి కాకులు, కోడి కాకి డేగలు, కోడి మైలాలు, కోడి నల్ల మైలాలు, కోడి నల్లకట్టు రసంగులు, గట్టి కాకి డేగలు, పచ్చకాకి డేగలు, పచ్చకాకులు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట 11 గంటల నుంచి 1:30 వరకు, 11 గంటల నుంచి 1:30 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగుకి కోడి ఎర్ర మైలాలు లేదంటే కోడి మిరప పండు డేగలు, కోడి ఎర్ర మైలాలు మిరప పండు డేగలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగులు. అలాంటి వాటిని మాత్రం మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, కోడి నెమల డేగలు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర డేగలు, ఎర్ర కక్కెరలు, శుద్ధ నెమళ్ళు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోండి. చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ పక్కన ఓడిపోయే రంగులు కదా, ఆ ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టాలి. చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ బాగా నలుపు గల సేతువాలు, కళ్ళు కాళ్ళు నలుపు ఉన్నటువంటి సేతువాలు, నల్లబొట్ల సేతువాలు, కాకి పింగళాలు, ఎర్రబొట్ల సేతువాలు, కాకి నెమల పింగళాలు, పశ్చిమ గల కాకులు, తొమ్మిది వన్ని కాకులు, గట్టి కాకులు, నల్లకట్ట అబ్రాసులు, అలాగే నున్నబొర కాకి నెమళ్ళు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితులు ఈ రంగులను ఉపయోగించకూడదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది రోజు మన colour update. Okay friends, thank you so much.